ఏపీ మెప్మా ఆర్పీ ఉద్యోగుల సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆర్పీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, పెండింగ్ జీతాలు విడుదల చేసి మహిళా మార్ట్ కోసం గ్రూపు సభ్యులు చెల్లించిన అరవై ఆరు లక్షల రూపాయల గ్రూప్ సభ్యులకు తిరిగి చెల్లించాలని, పొదుపు గ్రూపులు ఆర్పీలపై రాజకీయ నాయకులు జోక్యం నివారించాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలనే ప్రధానమైన డిమాండ్లతో మెప్మా ఆర్పీ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో సోమవారం కర్నూలు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ సంఘం జిల్లా అధ్యక్షులు రుద్రమ అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆర్పీ ఉద్యోగుల సంఘం జిల్లా కార్యదర్శి ఉమాదేవి, శ్రామిక మహిళా సంఘం జిల్లా కన్వీనర్ నిర్మల, సిఐటియు నగర జిల్లా అధ్యక్షులు నగేష్, పిఎస్ రాధాకృష్ణ, నగర కార్యదర్శులు విజయ్, నరసింహులు మాట్లాడారు. కార్యక్రమానికి సిఐటియు నాయకులు వి వెంకటేశ్వర్లు, ఆర్పీల సంఘం నగర అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మీబాయి, షబానా, మహిళా సంఘం జిల్లా అధ్యక్షులు శ్యామల, ఐద్వా జిల్లా నాయకులు అలివీలు మద్దతుగా పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు రియాజ్ భాషా, ఆర్పీలు సంఘం జిల్లా ట్రెజరర్ సుజాత ప్రసాద్, ఆర్పీలు కన్యక, నాగేశ్వరి, సంధ్యారాణి, మంజుల, శ్రీదేవి, సుజాత, బి జ్యోతి, రాజేశ్వరి, నాగమణి, కుమారి, పర్వీన్, మద్దమ్మ, వసుంధర, అరుణ, శైఖూన్, నాగేశ్వరి, ఆర్పీలు, పొదుపు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వచ్చినాయా వడ్డీలు? రాలేదు కదా. మరి కామ మనకు లక్ష లక్ష లోన్లు ఇస్తున్నారు. అదే విధంగా మనము వంద రూపాయలు జమ చేసుకుంటే బ్యాంకులో మన పొదుపు గ్రూపులో డబ్బులు జమ చేసుకుంటే, అయ్యా మా సభ్యురాలు చిన్న వ్యాపారం చేసుకోవాలి, పదివేలు తీసుకోవాలి, ఇరవై వేలు తీసుకోవాలి, ఇవ్వండి అంటే బ్యాంక్ మేనేజర్లు లేదు లేదు మేము లక్షలు ఇచ్చాము, మీకు లక్షలు ఇచ్చినాము, మీ డబ్బులు మాకే ఉండాల్సింది అంటారు. ఒక సభ్యురాలు ఏమంటది, అక్క నేను కట్టిన డబ్బులు నాకెందుకు ఇయ్యరు?
అంటున్నట్టు మాకేం కాదు, ఇంకా మూడు సంవత్సరాల పైన ఉంది అనుకుంటున్నారేమో. రేపు స్థానిక ఎన్నికలలో మాత్రం ఖచ్చితంగా మహిళా శక్తి ఏందనేది కూడా చూపించాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఆ రకంగా చైతన్యవంతంగా ఉండి మా సమస్యలు, మా ఇబ్బందులు పరిష్కారం కాకపోతే, మాకు సరైన సమాన పనికి సమాన వేతనం ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా పోరాటాన్ని ముందుకు కొనసాగిస్తామని అనే పద్ధతిలో ఈ రోజు ఉన్నారు. కాబట్టి వాళ్ళ పోరాటానికి ఖచ్చితంగా సిఐటి ఓల్డ్ సిటీ కమిటీ ఎల్లవేళలాగా అండగా ఉంటుంది, ఆ రకంగా మద్దతుగా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు సోదరులారా.
Thank you Vijay గారికి. ఇప్పుడు పొదుపు మహిళల అందుకని చెప్పేసి అట్లాగే ఇచ్చే జీతం కూడా బకాయిలు పడతా ఉన్నవి, మూడు నెలల, నాలుగు నెలల, ఆరు నెలల అనే పద్ధతిలో. కానీ పనిపై మాత్రం ఒత్తిడి పెంచేసి అవి చేయండి ఇవి చేయండి అని చెప్పేసి, అట్లాగే ముఖ్యమంత్రులు మంత్రులు ఎవరు వచ్చినా కూడా తప్పనిసరిగా ఆర్పీలు సభ్యులంతా పిలుచుకొని రావాలని చెప్పేసి ఆ రకంగా వాళ్ళ పైన ఒత్తిడి తీసుకొని రావడం మొన్నే మనం చూసాము. పిఎం గారు నన్నూరుకు వచ్చారని చెప్పేసి సీఎం గారు, పిఎం గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారని చెప్పేసి పద్ధతిలో మూడు బస్సులు నాలుగు బస్సులు వార్డులకు పంపిస్తాము, అర్ధరాత్రి వస్తారు, టిఫిన్ పెడతాం, భోజనం పెడతాం, నీళ్లు ఇస్తాం, పాలు ఇస్తామని చెప్పేసి పద్ధతిలో ఒకటే గొడవ చేసి చేసి అందరిని పిలుచుకొని పోయి చివరికి ఏం లేని పద్ధతిలో చాలా మంది ఇబ్బంది పడవలసి మనం చూస్తా ఉన్నాం.
కాబట్టి ఈ రకమైన ఒత్తిళ్ల మధ్య పనిచేయాలని చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. సమస్యలు మాత్రం పరిష్కారం కావు, కానీ ఒత్తిడి మాత్రం పెంచడం జరిగింది. అట్లాగే మహిళా మార్ట్ పేరుతో మనకు తెలుసు, ప్రతి ఒక్క సభ్యురాలతో పది రూపాయలు నూట యాభై రూపాయలు అట్లంగా వసూలు చేసి మొత్తంగా అరవై ఐదు లక్షలు అయింది. మరి అరవై ఐదు లక్షల రూపాయలు యాభై లక్షలు పెట్టడం జరిగింది. ఎక్కడ పోయినాయి, ఏమైంది? సరుకులు కొనాలని చెప్పేసి అప్పుడు ప్రతి ఆర్పీని మీరు తప్పకుండా సరుకులు కొనించాలా, లేకుంటే మీకు లాభం బ్యాంకు లోన్లు అవి అని చెప్పేసి చాలా ఒత్తిడి తీసుకొని రావడం జరిగింది.
ఏ అంకుల్ వస్తున్నాడే, ఏమి అంకుల్ చూస్తున్నాడు. లేవు, ఉన్న తీసుకో.
సరుకులు కొనేవాళ్ళు ఆ తర్వాత ఏమైందో తెలియదు, మొత్తం మీద అంత మూతపడింది. అప్పుడున్న సరుకులు లేవు, ఏమీ లేకుండా అయిపోయినాయి, ఏమైనాయి అని చెప్పేసి పద్ధతిలో. కాబట్టి ఈ సభ్యులు మేము ఏదైతే కట్టాం మా డబ్బులన్నా మాకు ఇచ్చేయండి, లేదా దాని పునరుద్ధరించి మళ్ళీ స్టార్ట్ అయినా చేయండి. ఆ రకమైన పద్ధతి లేకుండా చేయడం కరెక్ట్ కాదు. దీనికి కారణం ఎవరు ఎంక్వైరీ చేయడం చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది మనము విజయవాడలో కూడా అక్కడ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది, ఇట్లా ఉంది పరిస్థితి అని చెప్పేసి. కానీ మేము చూస్తామన్నారు. అప్పుడున్న పీడీ గారు ఉన్నారు, మరి ఏం చేశారు? బాధ్యులు లేరా? అట్లాగే అధికారులు ఉన్నారు, మెప్మా అధికారులు, వాళ్ళకు బాధ్యత లేదా? ఎవరు బాధ్యులు? వాళ్ళే కదా పెట్టించింది. మహిళా మాట పెట్టండి పెట్టండి అని చెప్పేసి ఒత్తిడి చేసి పెట్టించినప్పుడు ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ అధికారులు తప్పనిసరిగా బాధ్యత తీసుకొని ఆ రకంగా దానికి సంబంధించి ఎక్కడ పోయింది ఏముందని ఎంక్వైరీ చేయాలి. అందుకని మేము అడుగుతా ఉన్నాము, కలెక్టర్ గారితో మాట్లాడాలనుకుంటున్నాం, కలెక్టర్ గారు మెమోరాండం కూడా ఇస్తాము. తప్పనిసరిగా అధికారుల పైన కూడా, అట్లాగే ఎవరైతే ఫ్రాడ్ చేస్తారో వాళ్ళ పైన కూడా తప్పనిసరిగా మీరు యాక్షన్ తీసుకోవాలా. ముందు మీరు ఎంక్వైరీ చేయాలా, ఏమైనా ఎక్కడ పోయినా సరుకులు అని చెప్పేసి. సరుకులు మొత్తం ఎత్తుకొని పోతుంటే ఎవరు చూస్తున్నారు? అధికారుల బాధ్యత లేదా? తాళం ఎవరు ఇస్తారు? ఎవరి దగ్గర తాళం వెళ్తున్నది? ఇవన్నీ కూడా రెస్పాన్స్ లేకుండా అంత ఇరెస్పాన్స్ గా వాళ్ళ ఇష్టం వచ్చిన పద్ధతిలో మహిళా మార్ట్ జరిగింది. కాబట్టి ఆ మహిళా మార్ట్ సంబంధించి అన్ని విషయాలు వెలుగులోకి రావాలి, తప్పనిసరిగా ఎంక్వైరీ చేయాలి. ఎవరైతే ఉన్నారో ఈ పైన యాక్షన్ తీసుకోవాలి. ఎవరి డబ్బులు అయితే కట్టారో ఆ డబ్బులు వెనక్కి ఇవ్వండి, లేదా ఆ డబ్బులు మళ్ళీ ఇచ్చేసి మొత్తంగానే ఆ డబ్బులతోనే మళ్ళీ దాన్ని పునరుద్ధరించి మహిళా మార్టుగా చేయండి అని చెప్పేసి ఆ పద్ధతిలో మనం కోరుతా ఉన్నాము.